నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పద్భుద ఏదో మాట్లాడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుత పాటు ప్రముఖ అస్ట్రాలజర్ వేదిక న్యూట్రిసినెస్ అలాగే టారోడ్ రీడర్ లైఫ్ కోచ్ వనజరాంశెట్టి గారు పాటు ఉన్నారు మాట్లాడదాం గారు నమస్తే అండి నమస్తే మా పద్మి వనజ గారు ఈ కంకణాలు ఉన్నాయి చూసారా బాగుంటాయి కట్టిన తర్వాత నెరిసిపోతాయి ఇది కట్టిన తర్వాత ఏళ్లకు తెరబడి పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు అవును ఆ సెంటిమెంట్ అనుకోండి లేకపోతే ఎందుకు తీయటము ఈ రోజు తీయకూడదు ఈ రోజు తీయొచ్చో తీయకూడదు ఇట్లా రకరకాల డౌట్స్ కానీ ఈ కానీ ఉంటాయి అసలు ఈ కంకణాలు ప్రతి ఇప్పుడు ప్రతి క్షేత్రంలో కూడా కామనే కొనేసుకుంటూ ఉంటాం కట్టేసుకుంటూ ఉంటాం అసలు ఈ కట్టుకోవడం వెనకాల ఉండేటటువంటి ఆ రీజనింగ్ ఏంటి అలాగే ఒకవేళ తీసేయాల్సి వస్తే ఎప్పుడు తీయాల్సి ఉంటుంది వీటికి సంబంధించి అన్ని డౌట్స్ ఒకసారి క్లియర్ చేయండి అయితే ఈ కంకణాలు నార్మల్ గా ఏంటంటే ఇది మగవాళ్ళు అయితే రైట్ హ్యాండ్ కి పెళ్ళయిన ఆడవాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ కి కట్టుకుంటారు లెఫ్ట్ హ్యాండ్ కి కట్టుకోవాలా పెళ్ళైన ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకుంటారు పెళ్లిగానమ్మాయిలు అయితే కుడి చేతికి కట్టుకుంటారు ఇంకా అయితే ఈ ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఏదైనా వ్రతాలు నోములు చేసినప్పుడు కూడా ముందు కంకణం కట్టిన తర్వాత స్టార్ట్ చేస్తారు అంకణం కట్టినప్పుడు ఏమవుతుందంటే సైంటిఫిక్ గా చూస్తే గనక ఇది ఇక్కడ ఈ ప్రెషర్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ ఇది కట్టినప్పుడు మన మైండ్ ఏదైతే ఫోకస్డ్ గా ఉంచుతుంది అనమాట సో అది మెయిన్ రీజన్ వెనకాల అలాగే కాకుండా మన ఆరోగ్య పరంగా కూడా ఇక్కడ ఎప్పుడైతే ప్రెషర్ పడుతుందో హెల్త్ పరంగా కూడా మంచిది చాలా అందుకే బ్యాంగిల్స్ కూడా బ్యాంగిల్స్ కూడా అందుకే కదా ఇక్కడ ఈ ప్రెషర్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా బాగుంటాయి సో నార్మల్ గా వ్రతాలు చేసుకున్నప్పుడు నెక్స్ట్ డే ఏదైనా చూసి మనం తీసి చక్కగా చెట్టు దగ్గర వేసిస్తాం ఈ కంకణాలు నార్మల్ గా మనం వెళ్ళినప్పుడు ఇలాంటివి ఇస్తూ ఉంటారు కదా ఏమైనా గుడికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదో పూజ వెళ్ళినప్పుడు ఎవరో వచ్చి మనకి ఇచ్చేస్తూ ఉంటారు అయితే ఈ కంకణాలకు కూడా కలర్ శ్రేష్టం రెడ్ కలర్ అనమాట రెడ్ కట్టుకోవాలి రెడ్ అండ్ ఎల్లో మిక్స్ ఉంటది కొన్ని ప్లేసెస్ లో వేరే వేరేగా ఉంటుంది ఆరెంజ్ కూడా కట్టుకోవచ్చా రెడ్ ఎల్లో ఆరెంజ్ గ్రీన్ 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 కూడా ఈ ఫోర్ కలర్స్ ని ఎక్కువ కామన్ గా మనం చూస్తుంటాం బ్లాక్ వచ్చేటప్పుడు అది కాసి అంటారు డిస్టిక్ కోసం వాటి కోసం కట్టుకుంటా ఉంటారు కాబట్టి అయితే మనకి ఏంటంటే తెలియదు అనమాట ఏదైనా తీయాలంటే బాగా సెంటిమెంట్ గా ఫీల్ అయిపోతూ ఉంటాం అయితే కానీ వీటి పవర్ అనేది ట్వంటీ వన్ డేస్ అంతే ట్వంటీ వన్ డేస్ మీరు అది ఎవరైనా ఇచ్చినప్పుడు ఇరవై ఒకటి రోజులు దాన్ని చేతిగుంచుకొని దాని తర్వాత ఏదైనా అంటే వీళ్ళు ఒక రోజు మంచి రోజు చూసుకుంటాం కదా అంటే సోమవారము లేకపోతే బుధవారం అట్లా అలాగా మంగళ శుక్రవారాల్లో మంగళవారం యాక్చువల్ గా కట్టుకుంటారు చాలా మంది మంగళ శనివారాల్లో కంకణాలు కట్టుకోవడానికి శ్రేష్టం అని చాలా మంది బిలీవ్ చేస్తారు సో ఈ పాయింట్ కి అయితే ఎవరి నమ్మకం వాళ్ళదు కదా మేము తీయము అనే సెంటిమెంట్స్ ఉంటాయి సో ఇది ఇదే రోజు చేయాలి అని మాత్రం నేను చెప్పాను సో మనకంటూ ఒక ఫిక్స్డ్ డే ఉంటది ఆ రోజు మీరు చూస్ చేసుకుని అమావసలు అవి ఇవి కాకుండా చూసుకొని మీరు ట్వంటీ వన్ డేస్ తర్వాత అది ఎలిసిపోతుంది దానికి ఇంకా దాని పవర్ కూడా ఉండదు యాక్చువల్ గా చూసినప్పుడు కాబట్టి ఇరవై ఒకటి రోజుల తర్వాత మెల్లిగా తీసే పద్ధతి ఏంటంటే అమ్మవారికి ఏ ఏ భగవంతుడు అయితే మనం కట్టుకున్నామో కంకణం ఆ భగవంతుడికి దండం పెట్టి దీని వల్ల నాకు వచ్చే ఏదైతే మంచి జరగాలో అది జరగని తండ్రి అని చెప్పి అది మెల్లిగా తీసేసి భగవంతుడు ప్రార్థించే తీసేయాలి అది తెంపేయడము ఎక్కడ పడితే అక్కడ తొక్కు ఇక రాని పక్షంలో ఆప్షన్ లేదు కాబట్టి ఒకసారి ముడి గట్టి పడిపోయినప్పుడు సిజర్ వాడాల్సిందే ఏదైనా ఏదన్నా ఒక పచ్చటి చెట్టు దగ్గర ఎవరు తొక్కని ప్లేస్ లో వెళ్ళి వాటిని వేసేసి రావాలి ఇది వెయిట్ రూల్స్ అనమాట అలాగే మనం ఇవి కట్టుకున్నప్పుడు ఏదైనా కొన్ని కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాము ఏదైనా శ్మశానాలు లేకపోతే గతించిన వాళ్ళు చూడడానికి అలా వెళ్ళినప్పుడు కూడా వెళ్తూ ఉంటాం వచ్చాక అవి కట్ చేసేయడం శ్రేష్టం దాన్ని అలా క్యారీ చేయకుండా ఉంటేనే బెటర్ నెగటివిటీ కూడా అది అలా క్యారీ అవుతుంది కొంచెం అట్రాక్ట్ చేస్తూ ఉంటది కాబట్టి రైట్ కాబట్టి ఇదే దీని ప్రొసీజర్ అనమాట సంవత్సరాలు సంవత్సరాలు రెండేసి మూడేసి సంవత్సరాలు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి యాడ్ అవున్ అవుతుంది ఇన్ని ఇన్ని కట్టేసుకుంటూ ఉంటారు సో వాటికి ఏం పవర్ లేదు యాక్చువల్ గా సో కాబట్టి ఫ్రెష్ది ఒక ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాకపోతే మీరు ఫ్రెష్ తెచ్చి ఇంట్లో పెట్టుకోండి భగవంతుడి దగ్గర అలాగే ఉండాలి ఉండాలి ఇప్పుడు ఇవి తెచ్చావు కదా ఇది యాజ్ లాంగ్ యాజ్ ఇవి చేతికి లేనంత వరకు మన స్నానాలు అవి చేయనంత వరకు ఇలాగే ఉంటుంది ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెష్ గా ఉంటాయి కాబట్టి ఇలాంటివి ఇచ్చిన వాళ్ళని ఒక పది అడగండి నెలకొకటి నెలకు ఒకటి ఏ రోజు మీకు సూట్ అవుతుంది అనుకుంటారో ఆ రోజు చక్కగా అది కట్టుకోండి అది కట్టుకునేటప్పుడు కూడా శుచిగా శుభ్రంగా స్నానం చేసి తూర్పు ముఖంగా కూర్చొని భగవంతుడు ఆరాధన చేస్తూ ఆ రక్ష సూత్రం కట్టుకుంటేనే దాని ఫలితం మనకి ఇక ఆడవాళ్ళు కట్టుకున్నప్పుడు డెఫినెట్ గా పీరియడ్స్ వస్తాయి కదా పీరియడ్స్ వచ్చినప్పుడు అందుకే కదా మనకి ట్వంటీ వన్ డేస్ కి ఇంకా తీసేయాల్సిందే దానికి కవర్ ఉండదు పెట్టే కట్టింది నెక్స్ట్ డేనే వచ్చింది అని అనుకుంటే కనుక ఆ స్నానం అయిపోయిన తర్వాత తీసేయమంటే తీసేయడమే దాన్ని ఉంచుకోలేము కదా మనము యాక్చువల్గా కొంతమంది మెడలో వేసుకుంటారు కాకపోతే ఈ సూత్రం కూడా ఎందుకు ఉంటది అంటే కొంతమంది దీక్షలో ఉన్న వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు అది మనకి రిమైండ్ చేస్తూ ఉంటదనమాట మనం మీరు ఒక దీక్షలో ఉన్నారు కాబట్టి బీ కేర్ఫుల్ అని రిమైండర్ మనకు రైట్ రైట్ సో అలా కంకణాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ కంకణాలు ఏ వయసు పిల్లలకి చిన్న పిల్లలకి అంటారా అంటే మనం ఏ ఏ పని చేసినా మనకి దాని యొక్క అవగాహన ఉండాలి ట్రూ అది తెలవకుండా చేయడం ఓకే దానివల్ల ఏం తప్పు ఉండదు తెలవకుండా చేస్తున్నా కానీ ఎందుకు చేస్తున్నాము ఈ పని అన్నది మనకు తెలవాలి కదా అది తెలిసినప్పుడు మనం కూడా కాన్షియస్ గా ఉంటాం కాబట్టి చిన్నపిల్లలకి అంత అవసరం లేదు యాక్చువల్గా వాళ్ళు అది నోట్లో పెట్టుకుంటారు లేకపోతే ఇంకొకటి చేస్తారు ఇంకొకటి చేస్తారు కాబట్టి కాకపోతే కొంతమంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలు ఊరికే సిక్ అవుతూ ఉంటే ఆంజనేయ మెడలో ఆడతారు చిన్న లాకెట్ లాగా వేస్తారు అవన్నీ ఓకే అవన్నీ కట్టేసుకోండి కాకపోతే ఇట్లాంటివన్నీ కాస్త మనం అవాయిడ్ చేస్తూ ఉండడము అండ్ కట్టు అనేది కట్టేయడం ఇవన్నీ కాకుండా కాస్త కేర్ఫుల్ గా ఉండి కట్టుకోవడము అండ్ ఎక్కడి నుంచి తెచ్చారు ఆ కలర్ ఏంటి ఆ దారం ఏంటి అవన్నీ పిల్లలకి పెట్టే దగ్గర కొంచెం కేర్ఫుల్ గా ఉండాలన్నమాట కలర్ దారాలు ఏవేవో కలర్స్ లో ముంచేస్తూ ఉంటారు అది వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు అన్ని రకాలుగా చూడాలి కొంతమంది మరీ మూర్ఖత్వంగా వెళ్ళిపోతారు దేవుడిదే కదా పర్వాలేదు ఏం కాదు అని కాకపోతే అది కూడా కాస్త మనం చెక్ చేయాలి పిల్లల విషయం వచ్చేటప్పటికి పెద్దవాళ్ళ విషయం అంటారా ఇంకొకటి ఎవరికైనా ఇష్టం లేదు అన్నప్పుడు ఆ కంకణాలు వాళ్ళకి ఇవ్వద్దు వాళ్ళకి కట్టొద్దు కూడా ఎందుకంటే చాలా మంది ఫోర్స్ చేస్తారు లేదు ఇది కట్టుకోండి మీరు మంచిది అవుతుంది మీకు మంచిది అవుతుంది అని చాలా ఫోర్స్ చేసేస్తూ ఉంటారు ఎవరైతే ఏ విషయం అయినా అది ప్రసాదం ఇచ్చేటప్పుడైనా కంకణాలు ఇచ్చేటప్పుడైనా బొట్టు పెట్టేటప్పుడైనా ఒకరు వద్దు అన్నప్పుడు దాన్ని మనం వాళ్ళకి ఇవ్వకూడదు ఎందుకంటే అలా చేయడం వల్ల వాళ్ళకి ఎంత పాపం తగులుతుందో మనకు తెలియదు కానీ మనకి మాత్రం డెఫినెట్ గా అది మంచిది కాదు ఓకే ఇచ్చే వాళ్ళకి మనం వాళ్ళ మంచి కోరే ఇస్తాం కాకపోతే అది భగవంతుడిని మనము కాస్త చిన్న చూపు చూసినట్టు ఇన్సల్ట్ చేసినట్టు కాబట్టి ఇట్లా ఎవరైనా వద్దు అన్నప్పుడు జస్ట్ ఒకటేసారి అడిగి వెనక్కి వచ్చేసేయండి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి అడిగినప్పుడు అప్పుడు వెళ్ళి ఇవ్వండి అడుగుతూ ఉంటారు సాధారణంగా మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ సే కాశీ వెళ్ళాం అనుకోండి కాశీ దూరాలు తీసుకురండి అంటారు అవును అవును ఇప్పుడు అవును ఇప్పుడు మేము హనుమత్ వ్రతాలు చేస్తూ ఉంటాం మల్కాజ్ గిరి హనుమాన్ టెంపుల్ లో అక్కడ చేసినప్పుడు అల్లా చాలా మంది అడుగుతుంటారు ఉంటారన్నమాట మా కంకణాలు అక్కడ ఏదో ఒక పవర్ అది చేతి కట్టుకుంటే మంచిది అవుతుంది అనేసి చాలా మంది ఫ్రెండ్స్ ఇప్పుడు వాళ్ళకంటారా ఒక వంద డిస్ట్రిబ్యూట్ చేస్తాం అడిగి తీసుకుంటారు దట్ ఈస్ డిఫరెంట్ అడిగినప్పుడు మీరు ఇచ్చిన దానికి వాల్యూ ప్రసాదాలు ఎవరికైనా ఇచ్చినప్పుడు దానికి వాల్యూ లేనప్పుడు అడిగి ఇవ్వండి మేము పలానా ప్లేస్ నుంచి పలానా ప్రసాదం తెచ్చా మీకు అది పంపించవచ్చా అని కొంతమంది ఏంటంటే తెలిసి తెలియకుండా వాళ్ళకి పంపించేస్తాం ఏదో మనకి మార్క్స్ పడిపోతాయి అనేసి వాళ్ళు వాళ్ళు ఎవరైనా కాని మీ బాస్ అవ్వనివ్వండి మీ పై బాస్ అవ్వనివ్వండి మనం ఏదైనా ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళి మీ పలానా బాస్కి అందరికి కొంచెం వేస్తాం మీ బాస్ మాత్రం పెద్ద లడ్డు పట్టూ అవునండి కాబట్టి నీకు తెలియదు కదా వాళ్ళని అడిగి ఇవ్వండి ప్రసాదం ఇచ్చేటప్పుడు నీకు ఇది ఇవ్వనా అని అడగండి రైట్ కాబట్టి అలా అడిగిచ్చినప్పుడు మనకు కూడా బాగుంటది డెఫినెట్లీ చాలా బ్యూటిఫుల్ టాపిక్ ఇది యాక్చువల్ గా ఇప్పటిదాకా ఎప్పుడు మాట్లాడలేదు చాలా బ్యూటిఫుల్ గా క్లియర్ చేస్తారు కృతజ్ఞత నమస్తే